భవాని ఇంటిలోన అభిషేకం, చల్ల అమ్మవారి ఇంటిలో అభిషేకం, అమ్మవారి ఇంటిలోన అభిషేకం.
అమ్మవారి సన్నిధిలో అభిషేకం, మా కనకదుర్గ సన్నిధిలో అభిషేకం.
గంగారేవుకెళ్ళినాము అమ్మవారికి, గంగా నీళ్లు తెచ్చినాము తల్లి వారికి.
గంగారేవుకెళ్ళినాము అమ్మవారికి, గంగ నీళ్లు తెచ్చినాము తల్లి వారికి.
గంగారేవుకెళ్ళినాము అమ్మవారికి, గంగా నీళ్లు తెచ్చినాము తల్లి వారికి.
గంగారేవుకెళ్ళినాము అమ్మవారికి, గంగ నీళ్లు తెచ్చినాము తల్లి వారికి.
గంగా జలము తెచ్చినాము అమ్మవారికి, అభిషేకం చేసినాము తల్లి వారికి.
గంగా జలము తెచ్చినాము అమ్మవారికి, అభిషేకం చేసినాము తల్లి వారికి.
ఆ గంగా జలము తెచ్చినాము అమ్మవారికి, అభిషేకం చేసి తిని తల్లి వారికి.
గంగా జలము తెచ్చినాము అమ్మవారికి, అభిషేకం చేసినాము తల్లి వారికి.
అమ్మవారి సన్నిధిలో అమ్మవారి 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 ఆహా అమ్మవారి సన్నిధిలో అభిషేకం, దుర్గా భవాని సన్నిధిలో అభిషేకం.
అమ్మవారి సన్నిధిలో అభిషేకం, దుర్గా భవాని సన్నిధిలో అభిషేకం.
గంగమ్మ అమ్మా ఓ గంగమ్మ గంగమ్మ గంగాజలము ఆహా గంగాజలము గంగాజలము తెచ్చినాము అమ్మవారికి, జలాభిషేకము తల్లివారికి.
గంగా జలము తెచ్చినాము అమ్మవారి, జలాభిషేకము తల్లి వారికి.
ఇంకొక ఫ్యామిలీ ఆ గంగాజలము తెచ్చినాము తల్లి అమ్మా. భయ్యా చెల్లు ఫ్యామిలీ ఫ్యామిలీ ఐదైదు మంది అమ్మవారి గంగాభిషేకం జరుగుతుంది, అది కంటిన్యూ అవుతుంది. అందరు కూర్చోవాలి, ఎవరు నిలబడద్దు దయచేసి. ఒక ఫ్యామిలీ వచ్చి కూర్చున్నాక మీరు లేవచ్చు, ఎందుకంటే ఇబ్బంది అవుతుంది, వెనకాల ఉన్న వాళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది కనపడడం. అందరు కూర్చోండి అమ్మా, నిలబడద్దు దయచేసి. స్టేజ్ కాడ ఎవరు ఉండొద్దు. ఒకరు వచ్చి దిగి కూర్చున్నాక ఇంకొకరు రావాలి. అందరు కూర్చోండి, ప్రశాంతంగా చేస్తున్నాము, ఏమి ఇబ్బంది లేదు. ఒక్కరోజు అమ్మవారికి కేటాయిద్దాము, రోజు బిజీ షెడ్యూల్ కాబట్టి దయచేసి అందరు కూర్చోవాలమ్మా. ఒక ఫ్యామిలీ కిందికి దిగినాక ఇంకొక ఫ్యామిలీ రెడీగా ఉండండి, రెడీగా ఉండండి. పొద్దుగాల వాన పడుతుంది, చల్లగా ఉంటుంది కాబట్టి వాతావరణము ఒకసారి గరం చేద్దాము. గుగ్గిలం మైసాచి పోగలాక శివుని కలుసుకుందాము. శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని
శివుడే దేవుడని నేనంటే, శివుడే దేవుడు కాదంటారే,
శివుడే దేవుడు కాదంటారే,
శివస్మరణే చేయొద్దంటారే,
శివస్మరణే చేయొద్దంటారే.
శివుడే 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 దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారే,
శివుడే దేవుడు కాదంటారే,
శివస్మరణే చేయొద్దంటారే,
శివస్మరణే చేయొద్దంటారే.
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయా,
శివయ్య శివయ్య మాకేమి తెలియదయ్యా,
శివయ్య శివయ్య మాకేమి తెలియదు,
బల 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 శివుడే శివుడే శివయ్య నీ మాయా,
శివయ్య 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 నీ మాయా,
శివయ్య శివయ్య మాకేమి తెలియదయ్యా,
శివయ్య శివయ్య మాకేమి తెలియదయ్యా.
శివుడే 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 దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారే,
శివుడే దేవుడు కాదంటారే,
శివస్మరణే చేయొద్దంటారే,
శివస్మరణే చెయ్యొద్దంటారే.
పరమ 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 శివుడని నేనంటే,
పరమశివుడని నేనంటే,
పరమ శివుడని నేనంటే,
పరమశివుడని నేనంటే,
పరమ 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 శివుడని నేనంటే,
పరమశివుడని నేనంటే,
పాములాడిస్తాడని నిన్నంటారే,
పాములాడిస్తారని నిన్నంటారే,
పాములాకారుడని నిన్నంటారే,
పాములాడని నిన్నంటారే,
పాములాడిస్తావని నిన్నంటారే,
పాములాడిస్తారని నిన్నంటారే,
పాములా భారుడని నిన్నంటారే,
పాములాడని నిన్నంటారే.
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయా,
శివయ్య శివయ్య మా గేరి తెలియదయ్యా,
శివయ్య శివయ్య మాకేమి తెలియదు,
శివయ్య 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 నీ మాయా,
శివయ్య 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 నీ మాయా,
శివయ్య శివయ్య మా గేరి తెలియదయ్యా,
శివయ్య శివయ్య మాకేమి తెలియదు,
బాబా శివుడే ఆహ శివుడే ఆహ శివుడే శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడని నేనంటే,
శివుడే దేవుడు కాదంటారే,
దేవుడు కాదంటారే,
శివస్మరణే చేయొద్దంటారు,
శివస్మరణే చెయ్యొద్దంటారే.
చందన కన్ఫ్యూజ్ చేయకు వాళ్ళని దయచేసి అట్లా నిలబ. హలో కూర్చోండి. ఇప్పుడు చేశారు మన మేడం గారు. మేడం గారు అమ్మవారు కలిసి అభిషేకం చేస్తారు. వచ్చి అభిషేకం చేస్తుంది. మీరు కూడా గెస్ట్ కట్టండి మేడం. సార్ కూడా వచ్చిండు. అమ్మవారు కలిసి.